ఈ ఉదయకాల సమయమందు వాక్యాన్ని వింటున్న మీకు నా హృదయపూర్వకమైన వందనాలు, దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో నుంచి మొదటి పేతురు పత్రిక, పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక మూడవ అధ్యాయం పన్నెండవ వాక్యాన్ని చదువుతారు. పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పన్నెండవ వాక్యాన్ని చదువుతారు. ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపును ఉన్నవి, గాని ప్రభువు ముఖము కీడు చేయు వారికి విరోధముగా ఉన్నది. హల్లెలూయా. ఈ ఉదయకాలపు వేళ ఈ వాక్యాన్ని మనం గమనిస్తే మరి ప్రభు యొక్క కన్నులు, దేవుని కన్నులు ఎవరిని చూస్తూ ఉన్నాయి అంటే పేతురు గారు అంటున్నాడు కదా, నీతిమంతుల మీద ఆయన కన్నులు ఉన్నాయి, ఆయన చెవులు వారి ప్రార్థనల మీద ఉన్నాయి. ఎవరి ప్రార్థనల మీద? నీతిమంతుల ప్రార్థనల మీద. కాబట్టి మనం ప్రార్థన చేస్తున్నాం మంచిదే, కానీ దేవుని సన్నిధిలో మన యథార్థ హృదయముతో మనం నిలిచి నీతిమంతులుగా, అంటే ఎవరు నీతిమంతులు లేరు భూమి మీద, మనం అంతా పాపులమే, కానీ ఆయన రక్తం మనల్ని నీతిమంతు నీతిమంతుడైన ఆయన రక్తం చేత మనం కడగబడ్డాం కనుక మనం నీతిమంతులం. ఎవరు నీతిమంతులు ఉన్నారు ఇక్కడ? ప్రతి ఒక్కడు తల్లి గర్భంలో పాపులమే, కానీ మన యొక్క జన్మ పాపమైనా మనం చేసే కర్మ పాపమైన వాటన్నిటినీ కూడా ఒక తల్లి అడిగిందని చెప్పాను కదా, కర్మ పాపం ఉంటుందంట కదా. ఏ ఏదైనా దేవునిలోనికి మనం వచ్చిన తర్వాత నిజ దేవుడు మన జీవితంలోనికి ఎప్పుడైతే ప్రవేశిస్తాడో అప్పుడే ఆ పాపములన్నిటిలో నుంచి దేవుడు మనల్ని ఆయన రక్తం చేత మనల్ని విడిపించ విడిపించాడంటే ఒక బాప్తీసంలోనే కాదు, బాప్తీసం పొందిన కొంతమంది జీవితంలో మరి ఆ ఆ మారు మనసు లేని అనుభవాల్లో గతించిన కాలం చాలు, దేవునిని ఎరిగి నిజంగా దేవుణ్ణి నీ సొంత రక్షకునిగా నువ్వు ఎప్పుడైతే లోనికి స్వీకరిస్తావో, అదిగో సరైన వాక్యం నిన్ను ఎప్పుడైతే దర్శించిందో అదిగో ఆ దినము నిజంగా దేవుని దేవుని మీద నువ్వు ఆనుకొని, ప్రభువా నేను చేసిన దోషములన్నిటినీ నువ్వు క్షమించమని అడిగితే అదిగో ఆయన రక్తం చేత మనల్ని దేవుడు కడుగుతాడు, మన మనస్సాక్షిని శుద్ధి చేస్తాడు, మన ధైర్యంగా తండ్రి అని పిలిచే ఆ భాగ్యాన్ని దేవుడు మనకిస్తాడు. కనుక ఉదయకాలపు వేళ అలాంటి నీతిమంతులు ప్రార్థన చేస్తూ ఉంటే ఆ నీతిమంతుల ప్రార్థనల వైపు ఆయన చెవులు వస్తాయి అంట. హల్లెలూయా. మామూలు విషయమా? మనం మాట్లాడే మాటలు ఎవరైనా పది మందిలో మన మాటలు ఎవరైనా మన మాటలే ఏంటంటే మనకి ఎంత ఆనందంగా ఉంటుంది. పది మంది కూర్చున్నాం, మనం మాట్లాడుతున్నప్పుడు మన మాటలకే విలువిచ్చి మన మాటల వైపే చెవు పెట్టారనుకోండి, మనకు అసలు ఇక ఆగదిక. అంతమంది ఉన్నా నాకే విలువిస్తున్నారు. కానీ ఈ రోజున ఎందరు ప్రార్థన చేస్తున్నారో, కానీ దేవుని చెవులు ఎవరి వైపు ఎవరి వైపుకి తిప్పబడతాయి అంట? నీతిమంతుల యొక్క ప్రార్థనల వైపే ఆయన చెవులు తిప్పబడతాయి. అదిగో నీతిమంతులు వాళ్ళ ప్రార్థనల మీద వాళ్ళ యొక్క ఆ నీతిమంతుల మీద ఆయన కన్నులు ఉంటాయి ఎప్పుడు కూడా. హల్లెలూయా. కాబట్టి ఉదయకాలపు వేళ మరి అలాగా మనం చేస్తున్న ప్రార్థనల మీద ఆయన చెవులను, ఆయన మన మీద ఆయన కన్నులు ఉండాలంటే మనం నీతిమంతులుగా జీవించాలి. మరి నీతిమంతులుగా జీవించడం చాలా కష్టతరమే అయిన ఈ లోకంలో ఈ ఇరుకైన మార్గంలో ప్రవేశించే వారు కొద్ది మందే, కానీ విశాల మార్గంలో అనేక మంది వెళతారు. కానీ వారి జీవితాలు ఆఖరికి ఇరుకుగా మార్చబడతాయి. కనుక ఉదయకాలమందు నీవు నీతిమంతుడిగా ఆయన రక్తం చేత కడగబడ్డావు. ఆ తర్వాత వాక్యానుసారంగా వాక్యానుసారంగా మనం జీవించినప్పుడు తప్పనిసరిగా మన నీతిమంతుల గుంపులో మనం ఉంటాం. ఎవరైతే నీతిమంతుల గుంపులో ఉంటారో వాళ్ళకి కలిగే గొప్ప దీవెన ఏంటంటే వాళ్ళు వాళ్ళ మీదే దేవుని కన్నులు ఉంటాయి అంట. ఎవరి కన్ను మన మీద ఉంటే లేకపోతే మనకెందుకు? ఒక్కొక్కసారి నిజంగా చూడండి, ఓపుకున్నప్పుడు వేరు, కొంచెం ఓపిక పోయిన తర్వాత మరి కనీసం పక్కింటి వాళ్ళు వెనకింటి వాళ్ళు ఎవరు పలకరించరు. లేదా ఇంట్లో వాళ్ళే ఇంట్లో వాళ్ళే మన కన్న బిడ్డలైనా యజమానులైనా మరొకళ్ళైనా మన అవసరం ఉన్నంత వరకు ఎవరైనా సరే. కానీ దేవుని కన్నులు మన మీద ఉండాలి. ఒక అదే కొంచెం ఇదయ్యే కొంది ఏమనిపించింది అంటే వీళ్ళందరూ నన్ను ఎవరు పలకరించట్లేదు, నన్ను ఎవరు చూస్తారని ఒక దుఃఖం లోపల పుట్టింది. ఒక్క మాట చెప్పాలంటే నీ మీద దేవుని కన్ను ఉండాలంటే నీవు నీతిమంతుడిగా నీతిమంతురాలుగా ఆయన సన్నిధిలోని జీవిస్తే ఎవరు ఎవరు మనకేం చేయలేరండి. మనుషుల వల్ల మనకేం కలగదు. దేవుడు మన మీద కన్ను కన్ను ఆయన కన్ను మన మీద ఉంటే చాలు. నిశ్చయంగా ఆ నీతిమంతుని కన్ను, అదిగో ఆయన కన్ను మన మీద ఉంటే మనం ఖచ్చితంగా చల్లగా ఉంటాం, మనం దీవెనకరంగా ఉంటాం. నిత్య ఆ దేవుని వాక్యం ఉంది కదా, నీ పాదములకు రాయి తగులుకునే దేవుని దూతల్ని నేను ఆజ్ఞాపిస్తాను నీ కోసం. ఇంకంతకంటే ఏం కావాలి మనకి? నీ పాదాలకు రాయి తగలకుండా చూసేవాడు ఈ లోకంలో ఎవడున్నాడు? మనల్ని అంతగా ప్రేమించే వాళ్ళు ఎవరున్నారు? కనుక అలాంటి తండ్రి కన్నులు నీ మీద ఉండాలి చాలు. నీవు నిశ్చయంగా అంటాడు కదా, ముదిమి వచ్చు వరకు నేను నిన్ను ఎత్తుకొని ముద్దాడుతా. మన తల్లి మనల్ని ముద్దు పెట్టుకున్నది మనకు తెలియదు. మనల్ని అంత ప్రేమించే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? కానీ ఈ రోజున కొన్ని కుటుంబాల్లో చక్కగా చూడండి, మనము వా పిల్లలు పిల్లల్ని పెద్దోళ్ళు ముద్దు పెట్టుకుంటారు, కానీ పెద్దవాళ్ళని పిల్లలు ముద్దు పెట్టుకోవటం అంటే అది ఎంత ప్రేమ అండి. అది మనం సంతానమైనా ముది మనవాళ్ళైనా వచ్చి ప్రేమతో అమ్మమ్మ నా అమ్మ అమ్మ అమ్మని ముద్దు నా తాత అని ముద్దు పెట్టుకుంటున్నారంటే ఆ కుటుంబాల్లో ఉన్నటువంటి ఆ కడుపులో ఉన్న ప్రేమ, కడుపులో లేనిదే ఇది రాదు కదా. అంటే అలాంటి వాళ్ళు పెట్టుకుంటుంటే ఆ పర్వాలేదు అని మనం అనుకోవచ్చు. కానీ మరి మన తల్లి మనల్ని అలా ముద్దాడిన సందర్భాలు మనకి కొన్ని అసలు గుర్తులేవు కదా, మనకు తెలియదు కదా. ఈ లోకంలో అలా మనల్ని ప్రేమించే వాళ్ళు ఎవరు లేరు కదా. కానీ దేవుడు అంటున్నాడు, ముదిమి వచ్చు వరకు నేను నిన్ను ఎత్తుకొని ముద్దాడుతా. ఆయన ముద్దాడుతున్నాడు కనుక మనం ఇలా ఉన్నాం, క్షేమంతో ఉన్నాం. రాత్రికి లేకపోతే మన చీటి చినిగిపోయేది. మన మీద ఆయనకి ప్రేమ ఉంది, ఆయన యొక్క కనికరం మన మీదకి దిగొచ్చింది కనుకే ఉదయాన్నే మరల మనం సజీవులున్న దేశంలో మనం నిలిచి ఉన్నాం కనుక సజీవుడైన ఆయన్ని మనం ఆరాధిస్తూ ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా.
కనుక దేవుని కన్ను నీ మీద ఉండాలి. ఇది ఉదయకాలపు వాక్యం ఏంటి? దేవుని కన్ను మన మీద ఉండాలి అని అంటే మనం నీతిమంతులుగా జీవిస్తే ఆయన కన్నులు మన మీద ఉంటే, ఆయన కన్ను మన ఇంటి మీద ఉందనుకోండి, ఎవడు మన ఇంటి మీద కన్నేసినా మనకి ఏమన్నా? ఎంతమంది విరోధులు మన మీద కన్నేసినా ఎవడి చేతికి మనల్ని దేవుడు అప్పగిస్తాడు. చూస్తా చూస్తా నిన్ను ముడితే నా కనుగుడ్డును ముట్టును అంటున్నాడు కదా. ఆయన కన్నును ముడితే, ఆయన మన కన్నును ముడితేనే మనం తట్టుకోలేమే. కనుక ఆయన కన్ను మన మీద ఉండాలి, దేవుని కన్ను. కనుక ఎంతమంది అదే ఆ దిష్టి ఈ దిష్టి అని అయ్యి పెట్టుకోవాల్సిన అవసరం ఏమిలే. ఆయన కన్ను మన మీద ఉంటే ఏది కట్టినా ఏమవ్వదు. ఇదంతా కూడా దేవుని యొక్క ఇదంతా ఆ వ్యర్థమైన ఆలోచన. దేవుని కన్నులు నీ మీద ఉంటే నీకే కీడు కలగదు, నీకే అపాయము సమ ఆయన చూస్తాడు తప్పకుండా. ఆయన ఆశ్చర్యకరుడుగా ఆయన తోడై ఉండి ఆయన చేతి నీడలో నిన్ను దాచి ఉంచుతాడు. ప్రార్థన అయిన తర్వాత చిన్న ఫోటో చూడండి, చిన్న పాప వెళుతూ ఉంటే యేసయ్య చెయ్యి అమ్మాయి మీదుగా ఉన్నట్టుగా చూడండి. దాన్ని మీరు ఈరోజు ఫీల్ అవ్వాలి. ఇక మీదట కూడా మీరు దాన్ని అలా ఫీల్ అవుతూ ఆనందించాలి, విశ్వసించాలి. ఎందుకంటే మనం ప్రార్థన చేస్తున్నాం బిడ్డలమైతే, మన నీతిమంతులమైతే, మనం ఎక్కడికి వెళ్ళినా మనం ఎంత ఉంటే ఏమండి, మన పెట్టల్లాగా ఉంటే కాదు, మనం ఎంత ఉంటే ఏమైంది, ఆయన చెయ్యి అంతటిది, ఆకాశాన్ని జానతో కొలిసిన చెయ్యి, ఆయన చెయ్యి కింద మనం ఎంత, మనల్ని ఆయన కాపాడుతూ ఎక్కడికి వెళ్ళినా ఆయన చేతి నీడలో మనల్ని భద్రపరుస్తూ క్షేమాన్ని ఇస్తాడు. కనుక అయ్యా నీ కన్ను నా మీద ఉండాలి. ఎవరు ఎవరు నన్ను చూసినా చూడకపోయినా నాకెందుకయ్యా, నీ కన్ను నా మీద ఉండునట్లుగా నేను నీతిమంతుడిగా బ్రతుకుతా. గత కాలాన్ని ఆయన తీసుకోడు. గతంలో ఎలా ఉన్నావు, ఏం చేసావు అన్ని లెక్కలోకి తేడా ఆయన. ఇది ఇది మొదలుకొని నువ్వు ఆయన సన్నిధిలో యథార్థంగా బ్రతకడానికి నువ్వు నడుం కడితే చాలు, ఆయన నీ మీద కనికరపడే దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. నేను తర్వాత చెప్దాం అనుకున్నాను కానీ ఇప్పుడే చెప్తా. ప్రార్థన అనేది ఎలాంటిదో తెలుసా? నిన్నటి కరెంటు బిల్లు ఇప్పుడు ఉంటుందా? నేను మళ్ళీ వస్తుందా అంటే నిన్నటిది నిన్నే ఉంటుంది, ఇప్పుడు ఇప్పుడే ఉంటుంది. అలాగే మరి ఆ దేవుని సన్నిధిలో ఇంటర్నెట్ కూడా అంతేనండి. ఫోన్లో ఇంటర్నెట్ కూడా అంతే. ఐదు నిమిషాల క్రితం లైవ్ చూశారు, నెట్ అయిపోయింది, మళ్ళీ లైవ్ రాదు, వెనక అయిపోయింది వచ్చింది. అవునా కదా? అంటే ముందున్న ఇంటర్నెట్ ఇప్పుడు లేదు, నెట్. అలాగే ప్రార్థన కూడా అంతే. నేను చేసుకున్నాక సార్లు అంటే కుదరదు, ఎప్పుడు ప్రార్థన అప్పుడే. రెండవది, ప్రార్థనకున్న శక్తి ఏంటో తెలుసండి. మనం లైట్స్ ఇచ్చేసామా, పావు గంటకి వెలిగిద్దా, వెంటనే వెలిగిద్దా? కొంచెం టైం తీసుకోదా? దేవుని మనసు ఏంటో తెలుసా? నువ్వు తండ్రి అని మోకరించి ప్రార్థన చేయగానే వెను వెంటనే ఆయన నుండి నీకు రెస్పాన్స్ వస్తుంది, వెంటనే ఆయన దిగి వస్తాడు. అది నిజముగా ప్రార్థించే వ్యక్తి అనుభవిస్తాడు. నువ్వు పిలిచిన తోడనే ఆయన వెంటనే నీకు సమాధానం ఇస్తాడు. అది లోకం మనం లోకానికి మనం చెప్పలేం, అది అనుభవించే వారికి తెలుసు ఆ ప్రార్థన యొక్క గొప్పతనం ఏంటో. కాబట్టి ఉదయకాలపు వేళ మనం గతంలో అయితే గతంలో చేసిన ప్రార్థన నీకు సరిపోదని నేను చెప్పాను, కానీ గతంలో చేసినటువంటి పాపాలను ఆయన మరలా మరలా జ్ఞాపకం చేసుకోడు. అన్ అలాగని నిన్నటి వరకు ఆయన మర్చిపోయి ఈరోజు చేద్దామంటే కుదరదు. మొత్తం మీద మనం నీతిమంతులుగా బ్రతకాలి, దేవుని మీద మనం ఆనుకోవాలి. మనం గతంలో చిన్నపిల్లలు, ఎల్లకాలం చిన్నపిల్లలుగా ఉండకూడదు. ఆయన సన్నిధిలో దినదినము వాక్యం చేత అభివృద్ధి చెందుతూ మనం దేవుని యొక్క వాక్యానికి భయపడుతూ ఎప్పుడు నేను ప్రోత్సహిస్తూ ఉంటాను. ఒకవేళ నీవు బలహీనుడివి, బలహీనురాలివి అయితే ఒక్కసారే నువ్వు నడవలేవు. బిడ్డలైనా అంతే, తప్పటడుగులు వేసుకుంటూ లేచి నిలబడి నడిచి ఆఖరి కాళ్ళు నిలదొక్కుంటారండి. అలాగే దేవుని యొక్క సన్నిధిలో ఎదుగుతున్న మనం కూడా నేను నిలబడలేకపోతున్నా, పడిపోతున్నా పడిపోతున్నా అనేది తప్పు, కరెక్ట్ కాదు. దేవుని సన్నిధిలో నువ్వు పడిపోతున్నావా, మరలా వాక్య బలము చేత నువ్వు నిలదొక్కుని ఎప్పటికైనా నువ్వు నడవాలే కానీ ఎదగాలి, ఎదగాలి, ఎదగాలి. ఎంతగా అంటే అదిగో ఆయన రూపానికి సమరూపంగా మనం ఎదగాలి. ఆయన ఆయన యేసయ్యను చూస్తే ఎలా ఉండదు, మనల్ని చూస్తే అలా ఉండాలి. అంతగా మనం ఎదగాలంటే అదిగో ఆయన వాక్యము చేత మనం ఎద ఎదగలుగుతాం. ప్రార్థనలో మనం శుద్ధి చేయబడతాం. కనుక ఉదయకాలపు వేళ అలాంటి నీతిమంతుల మీద దేవుని కన్నుంటుందంట. అసలు వాళ్ళు ప్రార్థన చేస్తుంటే ఆయన ప్రార్థన వైపు ఆయన చెవులు వచ్చేస్తాయి, ఆయన చెవి పెట్టి ఆలకిస్తాడు, చేయకుండా ఉంటాడు. అరే రాత్రి ఒక చిన్న సంఘటన, నాకు ఫోన్లో వాక్యం కూడా టైం పెరిగిద్దేమో కానీ నేను అడిగినాను, ఇంట్లో పాస్టర్ గారు పొరపాటున ఏం చేశారంటే ఎలక్ట్రికల్ షాప్కి వెళ్ళారు. తండ్రి బిడ్డల యొక్క ఇది నేను చూసినప్పుడు దేవుడు కూడా ఇంతే కదా అనిపించింది. కనుక ఉదయకాలం కొంచెం సమయమైనా నేను చెప్తాను. చిన్న ఎలక్ట్రికల్ది ఏం చూపించారంటే బబుల్స్ వచ్చే చూపించారంట. చిన్నపిల్లలకి చూపిస్తే ఒప్పుకోరు కదా, అది కొనియాల్సిన వాళ్ళకి తెలియదు. ఇంకా నేను చెప్తున్నా వినట్లా, ఏడుస్తుంది. ఏడుస్తున్నప్పుడు అన్న ఏం చేశారంటే ఇబ్బంది అయినా సరే మరి ఏం చేస్తాం, ఇష్టమైన కుమార్తె కదా అన్నట్లుగా నాకు చెప్పలా, ఇద్దరి మధ్యలో డీల్ కుదుర్చుకొని వెళ్ళిపోయారు. నేను ఎలాగైనా చేస్తా మమ్మీ అలాగే చెప్పింది నేను చేస్తాను చెప్పుంటాడు, నాకు అర్థమైపోయింది. ఇంకా అక్ష కూడా విన్న నేను చెప్పినప్పుడే విన్నట్లుగానే ఉంది, అసలు ఏం తెలియనట్లే లోపలికి వెళ్ళింది. కానీ మాటి మాటికి వస్తుంది, డాడీ ఏడమ్మా, డాడీ ఏడి, డాడీ ఏడి, వచ్చాడా డాడీ వచ్చాడని అడుగుతుంటే నాకు అర్థమైపోయింది మొత్తానికి వెళ్ళే మధ్యలో ఏదో డీల్ ఉంది, మొత్తానికి వస్తా తెస్తాడు. నాకు చెప్పేది నాకు చెప్తున్నాడు పాస్టర్ గారు, అమ్మాయి చెప్పేది అమ్మాయి చెప్పాడు. కానీ మొత్తానికి ఏదో తెస్తాడని అనుకున్నా. వాళ్ళ నాన్న అడుగుతానే ఉంది. బండి శబ్దం ఎప్పుడైతే అయిందో ఒక దూకు దూకు బయటకు వచ్చింది, అడిగింది. నేను మధ్యలోనే పాస్టర్ గారికి ఫోన్ చేసి పొరపాటును తీసుకురావద్దు, పిల్లలకి అలా నేర్పకూడదు, చెప్తే వింటారని ఆపేశాను. పాప ముట్టి చేతులతో వాళ్ళ నాన్న ఎప్పుడైతే వచ్చాడో ఇక ఈ అమ్మాయి ఏం చేసినాడు, కోపంతో లోపలికి వెళ్ళిపోయింది. కానీ నేను ఆ సందర్భాన్ని బట్టి నేను ఆలోచించింది ఏంటంటే, దేవుడు కూడా తండ్రి మన మనకే అందుకే అంటాడు కదా, మీరు చెడ్డవారై ఉండి కూడా మీ పిల్లలకి మంచి ఈవుల్ని ఇవ్వాలని మీరు ఆశిస్తున్నారే.
నేను పరలోకపు తండ్రిని, నేను మీకు ఎలాంటి ఈవుల్ని ఇస్తాను? కనుక ఈ లోకపు తండ్రికి తనకు ఉన్నా లేకపోయినా బిడ్డల కోసం ఏదో చేయాలని తపన పడిపోతామే. దేవాది దేవుడు ఆయన సర్వశక్తి జ్యోతిర్మయుడైన తండ్రి దగ్గర నుంచి మనకి శ్రేష్టమైన ప్రతి ఈవి వస్తుంది. కనుక ఈ ఉదయకాలం మందు మనం తెలుసుకోవాల్సింది, నీవు ప్రార్థనలు చేస్తుంటే ఆయన చెవులు వచ్చినప్పుడు అది ఆయన విన్నాడంటే నీ యొక్క సమస్యని. అందుకు నేను ప్రార్థనకి మిమ్మల్ని పురికొల్పుతున్నాను, నాకేదో వచ్చి పడిద్దని కాదు. ప్రార్థన చేస్తున్నప్పుడు అదిగా నీ ప్రార్థనల వైపు ఆయన చెవులు వచ్చినప్పుడు ఈ లోకపు తండ్రి సంగతి నేను అందుకే చెప్పింది. ఓ చిన్న బిడ్డ చిన్న కోరిక కోరికితే కోరితే తన తండ్రి దగ్గర అది లేకపోయినా బిడ్డ కోసం ఏదో ప్రయాసపడాలని ఆశించాడే. నీ దేవునికి నీ యొక్క కోరిక, నీ సమస్య చెవుని పెడితే ఆయన వినకుండా ఉంటాడా? చేయకుండా ఉంటాడండి ఆయన? ఆయన చేయకుండా ఉంటాడు చెప్పండి, మీరు నోరు తెరిచి చెప్పండి. అది దేవునికి అసాధ్యమా? పోనీ ఈ ఈ తండ్రికి అసాధ్యమే, కానీ ఆ తండ్రికి అసాధ్యమా? కాదు కదా. మరి అలాంటి అసాధ్యం కాని తండ్రితో నువ్వు చెప్పడానికి ఎందుకు వెనకాడుతూ ఉన్నావు? ప్రార్థన చాలా విలువైనది కనుక ఇదిగో ఆయన అంటున్నాడు, నీతిమంతుల మీద నా కన్ను ఉంటది, వారి ప్రార్థనల వైపు నా చెవులు ఉంటాయి. మోకరించి ప్రార్థన చేసుకుందాం. మోకరించి అందరూ కూడా తీర్మానం కలిగి, నా తండ్రి ఉదయకాలపు వేళ నీకు అప్పగించుకుంటున్నాను అయ్యా, నా వ్యక్తిగత జీవితంలో ప్రార్థనకు నేను సమయాన్ని ఇవ్వాలి నాయన, ఇదిగో నీతిమంతులుగా మేము జీవించాలని ఈ రెండు విషయాలు మేము తెలుసుకున్నామయ్యా, మాకు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. అందరూ తీర్మానం కలిగి పరిశుద్ధుడా, ప్రేమాస్వరూపి, నిత్యాశ్రయ దుర్గమ, ఉదయకాలపు వేళ నాయన ఈ వాక్యాన్ని విని తీర్మానం తీసుకుని బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోనండి నాయన. నీవెంతైనా నమ్మదగిన దేవుడు నా తండ్రి అయ్యా, నిజమే నాయన. ఇదిగో ఎవ్వరు కూడా మమ్మల్ని పట్టించుకోవట్లేదని, లేదా వారి కన్నులు వీరి కన్నులు మా మీద లేవని, లేదా మనుషులు అయ్యా విరోధుల కన్నులు మా మీద ఉన్నాయని కలవరపడుతున్న వేళ ఈ ఉదయకాలమున ప్రభువా నీతిమంతుల మీద నా కన్నులు ఉంటాయని, వారి ప్రార్థనల వైపు నా చెవులు ఉంటాయని ప్రభువా ఇదిగో ఎంతో తేటగా మీరు మాతో మాట్లాడారయ్యా. నిజముగా నాయన వాక్యాన్ని విని నీతిమంతులుగా బ్రతకాలని తీర్మానం చేసుకుంటున్నటువంటి బిడ్డలను ఆ తీర్మానాల్లో స్థిరపరిచినైనా అదిగో తండ్రి నిశ్చయంగా వాక్యాన్ని వాళ్ళు అనుభవించినట్లుగా సహాయం చేయండి. అలాగుననే తండ్రి ఈ ఉదయకాలమున పెళ్లి రోజులు పుట్టినరోజులు జరుపుకున్న బిడ్డలందరినీ కూడా మీరు దీవించండి నాయన. నిశ్చయంగా వారికి ఉన్నతమైన క్షేమాన్నిచ్చి దీర్ఘాయువునిచ్చి ప్రతి అవసరతను కూడా మీరు తీర్చి క్షేమాన్ని నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నానయ్యా. ఈ ప్రార్థనలో ఎవరైతే మమ్మల్ని అనేక అవసరాలు కొరకు ప్రార్థన అవసరతలు కోరుకున్నారు వారందరి యొక్క అవసరాలను మీరు తీర్చమని ప్రార్థిస్తూ ఈ దినమంతా క్షేమాన్ని నడిపించమని యేసు నామములో అడిగి వేడుకొనుచు ఉన్నాను తండ్రి, ఆమేన్. దేవుడు నిశ్చయంగా ఈ దినమంతా మీకు తోడై ఉండి మీ మీద ఆయన కన్నులుంచి మీ ప్రార్థనలు యందు చెవు పెట్టి జ్యోతిర్మయుడైన తండ్రి శ్రేష్టమైన దీవెనలతో నా దేవుడు మిమ్మల్ని నింపును గాక. ఆమేన్.